కోవూరు మండలం పడుగుపాడు పంచాయతీ సచివాలయం మూడు పరిధిలోని బండారు మాన్యంలో NTR Bharosa పింఛన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో MLA Vemireddy Prashanth Reddy కూటమి నాయకులతో కలిసి పాల్గొన్నారు. ఆమె ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకొని వృద్ధులు, వికలాంగులు, వితంతువులకు పింఛను అందజేశారు. తర్వాత మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రతి నెల ఒకటవ తేదీ ఆలస్యం చేయకుండా పింఛన్లు అందజేస్తోంది. అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా నాలుగు వందల డెబ్బై మూడు మంది ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మంజూరయ్యాయి అని తెలిపారు. తుఫాన్ ప్రభావంతో నష్టపోయిన ప్రాంతాలకు వెంటనే నిధులు విడుదల చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలిపారు. తుఫాన్ సమయంలో ఐకమత్యంగా పనిచేసిన నాయకులు, కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ గా నిలిచింది అని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పేర్కొన్నారు.
ఒకటో తేదీ కల్లా సాయంత్రం అయిపోయేటప్పటికల్లా మనము పెన్షన్ అందించడం జరుగుతుంది. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన పద్దెనిమిది నెలల్లో కోవూరు కాన్స్టిట్యున్సీలో నాలుగు వందల డెబ్బై మూడు మందికి మనం ఇదే కాకుండా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మానవతా దృక్పథంతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన కాన్స్టిట్యున్సీలో అనారోగ్యంతో బాధపడుతూ ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ ఉన్న వారిని చూసి ఎవరైతే అర్హత ఉన్నారో వాళ్ళకందరికీ కూడా ఈరోజు ఐదు కోట్ల యాభై మూడు లక్షలు మనం ఈ పద్దెనిమిది నెలల్లో సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. ఇటువంటి గొప్ప ముఖ్యమంత్రిని కలిగి ఉండడం నిజంగా మన అదృష్టంగా భావించాలి.
పోలీసు అమరవీరుల సంస్